మొత్తం అదే 1820.
ఎక్కువ మనకి ఈసారి ఏం లేకుండా ఓన్లీ చెక్స్, చాలా చాలా రిచ్గా
ఇది చూడండి, థీమ్ బాగుంది, తెలియదు వీడియోలో కలర్. ఇంతకుముందు గ్రీన్
అంతా మీనాకరి 1820. డిఫరెంట్ గ్రీన్ అండి. What
imitation sari అండి, heavy weight.
light golden మొత్తం weaving. Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఉన్నాను. మనం ఇక్కడ నుంచి సెకండ్ వీడియో చేయడం ఇది. ఫస్ట్ వీడియో అన్ని సేల్ చూసేసాము. ఈ వీడియో కూడా కంప్లీట్గా సేల్ వీడియోనే. ప్రైజెస్ ఎంతండి ఈ వీడియో
ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో మొత్తం 1820 అండి.
మొత్తం ఏది పిక్ చేసుకున్నా?
మొత్తం ఏది పిక్ చేసుకున్నా 1820 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తెలుగు స్టేట్స్ అంటే Andhra and Telangana free shipping.
Okay,
కొందరు ఏం చేస్తున్నారంటే నెక్స్ట్ డే మాకు ట్రాకింగ్ కావాలంటే 100 rupees per sari extra pay చేస్తున్నారు. సో వాళ్ళకి సపరేట్గా మేము పార్సల్ పంపిస్తున్నాం.
ఇమీడియట్గా కావాలంటే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది.
కాకపోతే మోస్ట్ ఆఫ్ the people అదే ప్రిఫర్ చేస్తారు.
అప్పటికప్పుడే కావాలి చూసి.
<laughs> అప్పుడే కావాలంటారు. ఎవరైతే 1 వీక్ ఆగగలుగుతారు ట్రాకింగ్ రావాలంటేనేమో డిటిడిసి ట్రాకింగ్ కావాలి 1 వీక్ పడుతుంది, అది ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
కానీ ఇమీడియట్ నెక్స్ట్ డేనే మేము పార్సల్ పంపించాలంటే మాత్రం 100 రూపీస్ పర్ సారీ మేము ఛార్జ్ చేస్తున్నాం.
ఓ సో
ఇప్పుడు వీడియోలో వచ్చేసేవన్నీ సెమీ పట్టు, సాఫ్ట్ సిల్క్, బనారస్, కంచి పట్టు బార్డర్స్, ఇక్కత్ స్టైల్ అన్ని రకాలు ఉన్నాయి. 1820 with free shipping.
Okay, so variety అయితే చూపిస్తామండి. కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది మనకి అడ్రస్ వచ్చేసరికి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్ లొకేట్ అయి ఉంటుంది. నేను మీకు అంతా కూడా లొకేషన్ ఎలాగానే చూపిస్తాను. అండ్ డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, నెంబర్ కూడా ఉంటుంది. కాబట్టి క్లియర్గా వాట్సాప్లో మీరు రీచ్ అయ్యి స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా షాప్కైనా వచ్చి తీసుకోవచ్చు. సో మనం ఇంకా కలెక్షన్ చూద్దాం.
ఇది చూడండి, పళ్ళు వచ్చేసింది, గ్రాండ్గా ఉంది చూడండి. బోత్ సైడ్స్ పళ్ళు ఇట్లా వచ్చింది. ఇది గ్యాప్ బార్డర్లో ఇది డిజైన్ వచ్చింది ఇందులో.
ఇది లైట్ కాపర్ జరీలో వస్తుంది, గోల్డెన్ కాదు.
కాపర్ జరీ 1820 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్లాట్ ప్రైస్, ఏది తీసుకున్నా 1820.
ఈ వీడియో మొత్తం అదే 1820.
అన్ని సాఫ్ట్గా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది. నైస్. కట్టుకున్నా కూడా మనకి ఎలా టర్న్ చేస్తే అలా వెళ్ళిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంది.
లగ్జరీ ఉంటుంది శారీ, ఏదైనా లగ్జరీగానే ఉంటుంది. అందుకోసం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. మ్యాక్సిమం ఎన్ని ఓపెన్ చేస్తే అన్ని ఓపెన్ చేసి చూపిస్తాము.
పళ్ళు అండ్ బ్లౌజ్, రిమైనింగ్ శారీ. ఇది చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నేను పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాబట్టి సో డిఫరెంట్ అకేషన్స్కి ఒక్కొక్క కలర్ పిక్ చేసుకోవచ్చు. ఎక్కువ మనకి ఈసారి ఈ వైన్ షేడ్ లో బాగా కనిపిస్తున్నాయి, అంటే చూడగానే అవి అటు వెళ్ళిపోతుంది.
అవునండి, ఇవి ఇంతకుముందు మన దాంట్లో ఎక్కువ రెడ్ అమ్మేవాళ్ళం. చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మన దగ్గర రెడ్ ఒక 1000 శారీస్ ఉంటాయి ఎప్పుడు.
Okay,
Red and pink 1000 2000 saris ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే పర్పుల్, ఆరెంజ్ ఇవి బాగా మళ్ళీ ట్రెండింగ్కి వచ్చాయి.
వాటిలోకి వెళ్ళిపోతుంది అనమాట. తీసుకురావడం కూడా నాకు తెలిసి అవే ఎక్కువ కలర్స్ తీసుకొస్తూ ఉంటారు.
ఇట్లా మ్యానుఫ్యాక్చరింగ్ అట్టుంటుంది, ట్రెండ్ బట్టి మ్యానుఫ్యాక్చరింగ్.
ట్రెండ్ని బట్టి మ్యానుఫ్యాక్చరింగ్ అదే కదా.
అప్పుడు మజంతా అక్కడ క్లిక్ అయింది చూడండి, అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి.
లావెండర్.
ఏ శారీ అయినా ఇప్పుడు మన వీడియోలు చూస్తున్న దాంట్లో, ఈ వీడియోలు చూస్తున్న దాంట్లో 1820. ఇది చూడండి, థీమ్ బాగుంది చూడండి, థీమ్ బాగుంది, శారీ కలర్ కూడా బాగుంది.
నైస్. ఇది పికాక్ బ్లూకి కాంట్రాస్ట్ పర్పుల్లో వచ్చింది, లేదా ఆనియన్ పింక్ అని చెప్పొచ్చు. గ్రీన్, మొత్తం గ్రీన్ చేసి చిన్నగా బార్డర్ దగ్గర మాత్రం వేరే కలర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. దీనిలో కలనేత ఉందండి, లైట్ గ్రీన్ బ్లూ షేడ్స్ వస్తున్నాయి.
డిజైన్ కూడా కొంచెం లిటిల్ డిఫరెంట్గా ఉంది, క్లాత్ కూడా డిఫరెంట్, రెగ్యులర్గా కనబడట్లేదు, కొంచెం డిఫరెంట్ క్లాత్ లాగా ఉంది.
యా, అన్ని సాఫ్ట్ వేనండి మనం చూసేవన్నీ, ఇంకా ఏ ఫ్యాబ్రిక్ మిక్స్ అవ్వట్లేదు, సాఫ్ట్లో వస్తుంది.
ఇవి పిల్లలకు కుట్టియడానికి కూడా మంచిగానే సెట్ అవుతాయి.
లెహెంగాస్ అలాగా.
ఇదేమో హల్దీ ఫంక్షన్కి బాగుంటుంది చూడండి.
ఇది బార్డర్లెస్, లైట్ చిన్నగా వచ్చింది కడి బార్డర్.
ఇందులో మా దాంట్లో ఎప్పుడు రీస్టాక్ చేసే శారీస్ కొన్ని ఉంటాయండి, అందులో ఇది ఒకటి
ఓకే,
రీస్టాక్ చేస్తూ ఉంటాం అన్నట్టు. అంటే కంటిన్యూగా శారీస్ అవి బాగా రిక్వైర్మెంట్ ఉంటుంది.
ఇది బుటీస్ అట్లా ఏం లేకుండా ఓన్లీ చెక్స్,
ఇలా చెక్స్ వచ్చింది.
బార్డర్ కూడా ప్లెయిన్ వస్తుంది కదండి ఇది.
ఇది హై ఎండ్ శారీ లాగా లుక్ ఉంది.
అవును,
హై ఎండ్ శారీస్ ఉంటాయి కదా, మరి వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు.
రిచ్ కనిపిస్తుంది, చాలా రిచ్గా ఉంటుంది కట్టుకున్నప్పుడు. ఇవి కలర్స్ అండి దాంట్లో
డిఫరెంట్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ అండి, ప్యాటర్న్ డిఫరెంట్.
డిఫరెంటే అన్ని, దేనికి దాని ప్యాటర్న్ వేరుగా ఉంది, ఏది రిపీటెడ్గా లేదు.
రిపీటెడ్గా తక్కువ ఉంటాయి అట్లా శారీస్ మా దగ్గర అన్నీ.
ఇది చెక్స్ ప్లస్ బుటీస్ వచ్చాయి మధ్యలో అంతా. దీంట్లో కలర్స్ ఇవి. గ్రీన్కి మంచి ఆరెంజిష్ రెడ్లో వచ్చింది, వైన్కి కింద బ్లూ గ్రీన్ మిక్స్. మీకు ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలన్నా ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి, అది అవైలబిలిటీ ఉందో లేదో చెప్తారు. లేదా షాప్కి వచ్చినా కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు.
ఈ కలర్ బాగుందండి, స్టైలిష్ ఉంది. అంటే స్టైల్గా కనబడాలనుకున్న ఇది బాగుంది. ఇది రెగ్యులర్ కలర్ కాదు ఇది, అంటే కొంచెం డిఫరెంట్గా ఉందాం అనుకున్న వాళ్ళకి ఇది బాగానే ఉంటుంది.
యా, బార్డర్ కూడా బాగా ఇచ్చారు కొత్తగా.
డిఫరెంట్గా ఉంది, అంటే రెగ్యులర్గా అనిపిస్తలేదు.
దాంట్లోనే కలర్ అండి, ఇది కూడా గోల్డెన్ లుక్లో వచ్చింది, గోల్డెన్కి పింక్
గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటుందండి,
బాగుంటుంది పెట్టుబడులకు కానీ, అంటే గిఫ్ట్ ఎవరికైనా ఇంట్లో వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికైనా బాగుంటుంది.
అఫోర్డబుల్ రేంజ్ ఉంది, ఇచ్చిన శారీ కూడా మంచిగా అనిపిస్తుంది. Green checks.
దీనిలో ఎల్లో టాజిల్స్ వచ్చినాయి, మరి మస్టర్డ్ టైప్ ఉంది బార్డర్కి. ఇందులో ఎల్లో టైప్ ఉంది, దీంట్లో జరీ వర్క్.
గ్రీన్ మధ్యలో లైట్ గ్రీన్ అండి, బార్డర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ ఇచ్చారు. ఇవన్నీ 1820 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది మీకు.
1820
ఫర్ సపోజ్ ఇమీడియట్ గా షిప్పింగ్ కావాలి అంటే with in one day 100 rupees pay చేయించుకొని చేస్తారు.
పర్ శారీ 100 రూపీస్. ఇది వర్క్ వచ్చిన శారీ, ఇది కొంచెం పైతానీలో వచ్చింది.
పైతానీ లుక్ లో ఉంది కొంచెం.
ఇది హై అండ్ పైతానీస్కి ఇమిటేషన్ శారీ అండి. ఇది ఒరిజినల్ శారీస్ ఉంటాయి కదా, దానికి ఇమిటేషన్ ఇది.
అవును, ఒరిజినల్ కొనాలంటే ఒక 20+ అవుతుంది.
ఇది బ్లాక్ లవర్స్కి ఇది మంచి బ్యూటిఫుల్ శారీ.
బ్లాక్ లో కూడా మీకు దాదాపు ఒక 8 వరకు ఉన్నాయండి.
కాపర్,
బ్లాక్ మీద కాపర్ వచ్చినాయి, వేరే వేరే లుక్స్ లో చూపిస్తాను వన్ ఆఫ్టర్ వన్. ఇది బ్లాక్ మీద కాపర్ జరీ,
ఇది కూడా కాపర్ టైప్ ఉంది జరీ, కాకపోతే మరీ గోల్డ్ కాదు కాపర్ కాదు,
లైట్ గోల్డెన్, కొంచెం బనారస్ లుక్ లో ఉంది.
లైట్. ఇది కూడా వన్ ఆఫ్ the, అంటే మేము ఎప్పుడు రీస్టాక్ చేసే శారీస్లో ఇది కూడా.
మోస్ట్ సెల్లింగ్. ఈ సెట్ ఇప్పుడు చూపించే సెట్ అంతా డిఫరెంట్ అండి. మీకు నార్మల్ వాటికి వీటికి బాగా డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఇంతకుముందు వచ్చిన శారీస్ అనేది కొంచెం లైట్ వెయిట్ కదండి, ఇది హెవీ వెయిట్. వెయిటే అసలు 1 kg ఉంటుందో ఏమో, హెవీ వెయిట్.
మొత్తం వీవింగ్ చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు వీవింగ్ కూడా.
వీవింగ్ శారీ కూడా చాలా హెవీ అండి, ఇది చాలా హెవీ ఉంది. 1820. బరువు వద్దనుకున్న వాళ్ళు ఇది ఈ పర్టికులర్ ఇవి కొనుక్కోవద్దు,
వద్దు, లైట్ వెయిట్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇవి వద్దు. బట్ దీనికి వచ్చే లుక్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
High end.
ఇది కలర్ కూడా బ్లాక్ కాదు, డార్క్ చాక్లెట్ మరూన్ లో వచ్చింది.
ఇది అందరికి చాలా ఫేవరెట్ శారీ అండి. ఇది ఆల్ ఓవర్ వచ్చింది ఇట్లా ఇలా.
ఓకే, ఓన్లీ 1820.
1820. యంగ్ కిడ్స్కి బాగుంటుంది. 18 to 25 years వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది. అంటే వాళ్ళ వెయిట్ కూడా they don't care about weight కదా, వాళ్ళకి స్టైలిష్ ఉండాలి అంతే.
carry చేయగలరు. యా,
ఈ కలర్ కూడా ఇవన్నీ
ఇది కూడా డార్క్ చాక్లెట్ మరూన్ లోనే, బార్డర్ మాత్రం వైన్ లో వచ్చింది. గ్రీన్,
ఇది చూడండి, లగ్జరీ ఉంది చూడండి.
గ్రీన్ పికాక్ బ్లూ అలా.
ఇవన్నీ మేము ఎప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉంటాం. సాటిన్లో మంచి కలెక్షన్ ఇదంతా సాటిన్.
ఆహా, ఈ సెట్టా?
ఇవన్నీ సాటిన్ మెటీరియల్. ఇప్పుడు సెట్ చూపించిన ఇవన్నీ satin material, Banaras satin చూడండి ఇక్కడ.
ఓకే ఓకే, satin
సరే,
స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ చాలా.
డార్క్ డార్క్ కలర్స్లో మన దగ్గర లైట్ కూడా ఉంటాయి సాటిన్, నెక్స్ట్ టైం చూపిస్తాను. మళ్ళీ సాఫ్ట్ దాంట్లోకి వచ్చాము. ఇది లైట్ వెయిట్ శారీస్. ఇది ఇక్కడ నుంచి 1820.
ఇవన్నీ 1820 అండి. మేము అందుకే ప్రైస్ మళ్ళీ రిపీట్ కూడా చేయట్లేదు. ఏది చూసినా ఏది తీసుకున్నా.
ఇది బ్లాక్ బార్డర్ బాగుందండి దీనికి, కాపర్ శారీ.
బ్లాక్ గ్రీన్ అయింది ఇది.
శారీ ఓపెన్ చేసినాక కొంచెం లుక్ బాగుంది. ఇది బ్లౌజ్ ఇదంతా దీన్ని ప్రాపర్గా చేసుకుంటే బాగుంది శారీ.
ఇది పైతానీలో ఇందాక మనం చూసాం కానీ ఇమిటేషన్ పైథానీ.
దీని పళ్ళు ఒకటి బాగుందని చెప్పొచ్చు. ఇది ఇంత అంత రెగ్యులర్ శారీ.
ఇది చాలా బ్రైట్ గా ఉంటుందండి సారీ అయితే. పీచ్ పింక్, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, జరీ కానివ్వండి సూపర్ గా ఉంది.
ఇది హై ఫ్యాన్సీ అండి.
ఓకే,
ఇది హై ఫ్యాన్సీ కిందకి వస్తుంది. పైతానీలో ఇంకొకటి. ఇవి మేము రెగ్యులర్గా రీస్టాక్ చేసి అమ్మే శారీస్ ఇవి. సో మా దగ్గర ఈ కలెక్షన్ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి మోస్ట్ ఆఫ్ the time. ఇప్పుడు క్లియరెన్స్లో పెట్టాం 1820.
ఈ కలర్ కూడా బాగుంది, లావెండర్, ప్యూర్ లావెండర్ లో.
ఇప్పుడు క్లియరెన్స్ ఉంది కాబట్టి 1820. ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి క్లియరెన్స్లో అమ్ముతున్నాం అండి.
ఓకే, మనం పళ్ళు చూపిస్తున్నాము, రిమైనింగ్ శారీ అంతా ఈ కలర్ లో వస్తుంది.
చూపించవచ్చు కావాలంటే. ఇలా
ఓకే,
ఇది బాగుందండి, గ్రాండ్గా ఉంది చూడండి, వెరీ గ్రాండ్. ఇందులో వేరే కలర్స్ ఉండేయండి, కానీ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇది చాలా గ్రాండ్గా ఉంది.
ఇది ఎస్,
కాకపోతే ఏంటంటే వేరే కలర్స్ లేవు అనుకుంటా, ఇప్పుడు ఒకటే కలర్ ఉంది.
ఇప్పుడు ఇది కూడా కలర్ బాగుంది,
ఇది చాలా బ్యూటిఫుల్ శారీ అండి.
చాలా బాగుంది.
ఇది లైవ్లో చూస్తే కానీ దీని వాల్యూ తెలియదు. అంటే పట్టు శారీ తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ శారీ. ఈ వీడియోలో ఇది బెస్ట్ శారీ అనుకుంటా, కానీ దీన్ని తెలియదు, కట్టుకుంటేనే తెలుస్తుంది.
ఎస్,
1820
ఓకే,
అంటే వీడియోలో ఎట్లా కనబడుతుందో కూడా.
గ్రాండ్నెస్ కట్టుకుంటే బాగుంటుంది దీనికి.
ఇది చాలా రిచ్ లుక్ వస్తుంది, కలర్ కానీ ఏదైనా కానీ. కొన్ని శారీస్ లైవ్గా చూడాలి, లేకపోతే కట్టుకున్నాక చూడాలి, అంతవరకు దాని ఎఫెక్ట్ అనేది తెలీదు. అకేషన్ కరెక్ట్ ఉండాలి. ఇది కూడా బ్యూటిఫుల్ ఉందండి. ఇది కొంచెం 40 years వాళ్ళకి,
బాగుంటుంది.
35 to above వాళ్ళకి ఇది బాగుంటుంది. ప్లజెంట్గా ఉంది చూడండి కలర్ ఇట్లా.
యా, గ్రే.
ఆరెంజ్కి రెడ్ కాంబినేషన్.
ఇది చూసారు కదా మేడం,
సో క్రీపర్స్ వచ్చాయి,
ఇదేంటంటే వీడియోలో కలర్ కరెక్ట్ వస్తే బాగుండు,
యాజ్ it is వస్తుంది.
అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఆరెంజా పింకా అనేది కొంచెం డౌట్ ఉంటుంది. మేము ఏంటంటే ఫొటోస్ పెట్టం, ఇంకా వీడియోలో చూసే వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి ఏది అని.
ఇందాక ఇప్పుడు మరూన్ చూసాం కదా, దానిలో గ్రీన్.
ఇది చాలా కాస్ట్లీ శారీ లాగా ఉంది, ఓన్లీ 1820. ఇంతకుముందు వచ్చిన దాంట్లో వేరే కలర్ అండి ఇది.
అవును, ఇందాక గ్రే వచ్చింది కదండి, గ్రే పింక్, ఇది ఆరెంజ్ రెడ్, కొంచెం రస్ట్ రెడ్, రెడ్ కలర్లో, బ్రిక్ కలర్ సారీ.
చూడండి మేడం ఇది ఎంత బాగుంది, ఇది ప్యాటర్న్ బాగుంది. 1820కి సెమీ Pattu sarees కదా,
యా,
రెగ్యులర్ బనారస్ శారీస్ ఉంటాయి కదా, ఆ డిజైన్లో వచ్చిన శారీ, కానీ తక్కువ రేట్లో. లైట్ గ్రీన్,
అంతా మీనాకరీ స్టైల్లో వచ్చిందండి.
Light green.
And ఈ సారీ కూడా బాగుంది, చెక్స్ గ్రే బుటీస్. ఇదంతా వెరైటీ చాలా ఉందండి, మనం లిమిటెడ్ మాత్రమే చూపిస్తున్నాం, లిమిటెడ్ కలెక్షనే. మీరు షాప్ విజిట్ చేయొచ్చు, బట్ వీడియో చూసాక కొంచెం ఫాస్ట్గా వస్తే మీకు కలెక్షన్ అంతా అవైలబుల్ ఉంటుంది.
అంటే ఇంకా ఎప్పుడు యాడ్ చేస్తూనే ఉంటాము రోజు షాప్లో కొన్ని న్యూ శారీస్ వస్తుంటాయి.
యా,
ఇదేమో పర్టికులర్గా ఇప్పుడు క్లియరెన్స్ సేలే చేస్తున్నాము.
లైట్ ఆరెంజ్ మీద గోల్డెన్, ఇది స్టోన్ వర్క్ వచ్చిందండి మొత్తం 1820లోనే.
1820.
ఈ థీమ్ ఉంది కదండి, బాగుంది.
ఫిగర్స్ వచ్చాయి. ఇది బ్రింజాల్ కలర్.
పైథానీ
బార్డర్ అయితే కొంచెం ఓల్డెన్ లుక్ లో ఉంది ఇది.
టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది ఇట్లా పైతానికి. దాంట్లో ఇంకో కలర్ షేడ్.
ఓకే, ఇది గ్యాప్ బార్డర్ లో అండి ఇది.
ఈ మధ్య ట్రెండ్ అయిన శారీస్ ఇవి. గ్యాప్ బార్డర్ శారీస్ ఎక్కడైనా కనబడుతున్నాయి. కానీ ప్రైస్ దగ్గర మాది 1820.
యా,
బయట 1820కి నాకు తెలిసి అంత ఈజీ ఏం దొరకవు. గ్రీన్,
సో గ్రీన్ లో కూడా ఇది కొంచెం డిఫరెంట్ గ్రీన్ అండి. Peacock blue and Rama green ఆ కలర్ షేడ్స్ లో వస్తాయి. రెడ్ కి ఇది పర్పుల్ గ్యాప్ బార్డర్ లోనే ప్యాస్టల్ కలర్ సాటిన్.
సాటిన్ సాటిన్ అండి ఇది.
ఇందాక మనం మరూన్ చూసాం కదండి, ఆ ఫ్యాబ్రిక్ లో ఇవి లైట్ ప్యాస్టల్ లో.
మంచి లగ్జరీ శారీలా ఉంది. 1820.
కల్నేతలో కాపర్ జరీ. కాపర్ జరీ. ఇది కూడా గ్యాప్ బార్డర్ లోనే అండి. మధ్యలో అంతా బుటీస్ వచ్చాయి. గ్రీన్ కి పింక్, పెసర్ గ్రీన్. ఇవన్నీ only 1820 flat price.
1820.
Victoria Memorial station కి, మెట్రో స్టేషన్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. జస్ట్ 1 minute walk అక్కడ నుంచి రీచ్ అయిపోవచ్చు. మెట్రో ద్వారా వచ్చారంటే ఎక్కడి నుంచి ఉన్నా మీకు ఫాస్ట్ రీచ్ ఉంటుంది.
ఇవి మా దగ్గర ఒక్కొక్కసారి ఆల్మోస్ట్ ఇలా 500 శారీస్ పెడతాం అన్నట్టు.
ఒక్కోసారి ఒక్కొక్క వెరైటీ.
ఒక్కొక్క పీస్ 500 ఉంటాయి మా దగ్గర. అవన్నీ అమ్ముపోయినాక క్లియరెన్స్లో పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి, ఇది కూడా 500 ఉంటాయి. కానీ ఇది ఎప్పుడు షాప్లో కూడా 20 పీసెస్ ఉంటాయి. ఇది ఏంటంటే ట్రెండింగ్ ఉంటుంది ఎప్పుడు. మరి డార్క్ ఉంది ఇది కొంచెం చూడండి.
ఆరెంజ్కి గ్రీన్ రెండు కూడా బ్రైట్ కాంబినేషన్సే. ఎల్లో, ఇది ప్యూర్ ఎల్లో, మ్యాంగో ఎల్లో.
హల్దీకి బెస్ట్, 1820కి హల్దీ శారీ ఉంటుంది. ఇది ఆరెంజ్, ఇది బాగుంది, ఇది ప్లెజెంట్ ఉంది.
ఇది ఆరెంజ్కి పైతానీ బార్డర్.
ఇది బాగుంది, ప్లెజెంట్గా ఉంది. ఇంతకుముందు ఓపెన్ చేసాను.
ఇది మనం ఓపెన్ చేసింది.
ఇది కూడా బాగా అమ్ముతామండి మేము. ఇది ఆల్మోస్ట్
కలెక్షన్స్ అయితే చూసారు కదా, 1820 రేంజ్ లో మంచి సాఫ్ట్ పట్టు, సూపర్ కలర్ కాంబినేషన్స్ లో చాలా ఉంది. ఇంకా వెరైటీ యాక్చువల్గా అయితే ఇది ఇంకా ఉంది.
అక్కడ కూడా అన్నీ ఉన్నాయి పైతాని.
ఇటు సైడ్ కూడా ఓ ఇంకా చాలా ఉన్నాయి. దాదాపు చూపించినంత ఇంకా స్టాక్ ఉంది. మాకు టైం మన కన్స్ట్రెయిన్స్ వల్ల ఇంతతో ఆపేస్తున్నాము. మీకు ఇంకా చూడాలి అనుకుంటే షాప్కి వచ్చేసి డైరెక్ట్ గా లేట్ చేయకుండా ఈ కలెక్షన్స్ అన్ని ఉంటుంది. లేదా మీరు కొంచెం లేట్ చేశారంటే ఇంకొక ఆఫర్ ఉంటుంది, ఈ కలెక్షన్స్ దొరకవు. సో ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి మీరు ఆన్లైన్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు.